కొంతమంది కార్పొరేటర్లు మరియు మేయర్ కలిసి మంత్రి మల్లారెడ్డి సహాయంతో, మంత్రి మల్లారెడ్డి ముందుండి ఈరోజు ఆ కమిషనర్ గారు అకారణంగా ట్రాన్స్ఫర్ చేయించారు. కేవలం వాళ్ళ పంపకాలలో పాల్గొనందుకు, వాళ్ళు చెప్పిన అక్రమాలను ప్రోత్సహించినందుకు ట్రాన్స్ఫర్ చేయించారు. మల్లారెడ్డి గారు, నేను ఒక్కటే విషయం అడుగుతున్నాను. బోడుప్పల్కి బోనాల పండుగ రావడానికో లేకుంటే ఫిర్యాదు కూడా ప్రారంభోత్సవాలు కాదు, మంత్రి అయ్యుండి ఈ రోజు వరకు కేవలం కేటీఆర్ గారు వచ్చినప్పుడే వచ్చినప్పుడు వరద బాధితుల దానికి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ప్రజలు వాళ్ళ దగ్గరికి రాలేదు. కానీ ఇదే కార్పొరేటర్లు, ఇదే మేయర్ వచ్చి ఒక న్యాయం చేస్తున్న, నిజాయితీగా పనిచేస్తున్న ఒక కమిషనర్ని ట్రాన్స్ఫర్ చేయమంటే నువ్వు ఇంకా ముందు ఆలోచన చేయకుండా కమిషనర్ని ట్రాన్స్ఫర్ ఇది నీ నిబద్ధతకు నిదర్శనం. కాబట్టి నేను ఒక్కటే అడుగుతున్నాను, కమిషనర్ని ఎందుకు ట్రాన్స్ఫర్ చేసిర్రు, ఆయన ఎందుకు ట్రాన్స్ఫర్ చేసిర్రు అనే దానికి మాకు సమాధానం కావాలి. ఈ బీఆర్ఎస్ నాయకులు అక్రమాలను ప్రోత్సహిస్తలేరు కాబట్టి మీరు ట్రాన్స్ఫర్ చేసిర్రు. దీన్ని మా భారతీయ జనతా పార్టీ ఫిర్యాదు కూడా తరఫున ఖండిస్తున్నాం.
నిజాయితీపరుడైన కమిషనర్ బదిలీ చేసిన మేయర్, నిజాయితీపరుడైన కమిషనర్ బదిలీ చేసిన మేయర్, నిజాయితీపరుడైన కమిషనర్ బదిలీ చేసిన మేయర్, మేయర్ నిరంకుశ వైఖరి.